ప్రెసెంట్ మన సొసైటీలో అందరూ ఎలా తయారయ్యారో తెలుసా? చాలా మంది ఎదుటి వారిని చూసి తిట్టుకోవడం, ఏదో ఒకటి మాట అనేసి వాళ్ళని బాధ పెడదాం అనుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. అలా బాధపడేవారు చాలా ఒంటరితనానికి ఫీల్ అవుతున్నారు. రీసెంట్ సర్వేలో కూడా చాలా మంది అందరితో బతకడం కన్నా అలోన్ గా ఉండడానికే ప్రయత్నిస్తున్నారంట. ఎందుకంటే అందరినీ బాధ పెట్టే బుర్రలేని మూర్ఖుల మధ్య బ్రతికుండే కన్నా సింగిల్ గా ఒంటరిగా ఉండడమే బెటర్ అని ఫీల్ అవుతున్నారు. అలా అలోన్ గా ఉండే వాళ్ళు ఈ వీడియో గాని చూస్తే అసలు బాధపడకండి, ఎందుకంటే మీరు చాలా అదృష్టవంతులు. ఈ చెత్త సమాజం మధ్య నలిగిపోయే కంట మీకంటూ ఒక సమాజాన్ని క్రియేట్ చేసుకుంటున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వండి. ప్రపంచంలో మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్స్ అందరూ కూడా మాక్సిమం ఒంటరిగానే ఉంటారు. ఇవాళ నేనైతే ఈ వీడియోలో ఎయిట్ సక్సెస్ఫుల్ బెనిఫిట్స్ చెప్తాను ఒంటరిగా ఉండేదానికి. ఈ ఎయిట్ క్వాలిటీస్ లో ఏదైనా క్వాలిటీ మీలో ఉంటే నిజంగా గుండెల మీద చేసుకుని కమెంట్ చేయండి. చాలా మంది వాళ్ళ గోల్స్ ని రీచ్ అవ్వడానికి పక్క వారి సపోర్ట్ తీసుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే అలోన్ గా ఉండిపోతారు, సపోర్ట్ ఇచ్చినా సరే తీసుకోరు. వాళ్ళ గోల్స్ ని హార్డ్ వర్క్ చేసి సొంతంగా ఫుల్ఫిల్ చేసుకోవాలి అని తాపత్రయపడతారు. వాళ్ళ మనసులో నుంచి ఏ మాట అయితే వస్తుందో వాళ్ళ మాట మీద వాళ్ళు ఫిక్స్ అయ్యి డెసిషన్ తీసుకుంటారు స్ట్రాంగ్ గా. ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళ ఎయిమ్స్ ని అచీవ్ చేసి అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలిచి తీరుతారు. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి, మనం ఏదైనా అవతల వాళ్ళ సపోర్ట్ తో గెలిస్తే అది కన్సేపటి మాత్రమే, కొద్ది క్షణాలే ఉంటాయి. అదే ఒకవేళ వాళ్ళ సపోర్ట్ తో తీసుకున్నా గెలిచిన తర్వాత మనం వాటిని కోల్పోతే పెద్దగా మనకి డెప్త్ ఫీలింగ్ అయితే అనిపించదు. అదే మన సొంత నిర్ణయాల వల్ల మన సొంత కష్టంతో కానీ గెలిస్తే ఆ కిక్ వేరేలా ఉంటుంది. ఒకవేళ అది కోల్పోయినా మనం ఎంత ఫీల్ అయినా సరే రేపు పొద్దున మళ్ళీ గెలవగలమని ఒక కాన్ఫిడెన్స్ మనలో ఉంటుంది. నేనేమన్నా అంటే మన సొంత కష్టంతో సాధించిన ప్రతి దానికి ఒక పెద్ద విలువ ఉంటుంది. ప్రతి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా ఒంటరిగా ఉండడానికే ఎక్కువ ఇష్టపడతారు, ఒంటరిగానే ఎక్కువ సాధిస్తారు కూడా. ఎలా అంటే ఎలాన్ మస్క్ అవనివ్వండి, ఆల్బర్ట్ ఐన్స్టైన్ గారు అవనివ్వండి, స్వామి వివేకానంద గారు అవనివ్వండి, ఇలా చాలా మంది వాళ్ళ ఒంటరిగా ఉండే మొత్తం అన్ని అనుకున్నది సాధిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ముందే తెలుసు ఏదైనా అచీవ్ చేయాలి జీవితంలో, గొప్పగా సాధించాలి అంటే మాత్రం ఒంటరిగానే ఉండాలి. ఈ గుంపులో సంతలో గెలిస్తే ఏమీ ఉండదు, గెలవలేము కూడా. చిన్న ఎగ్జాంపుల్స్ తో చెప్తా. ఈగల్ ఎప్పుడు అలోన్ గానే ఉంటుంది, అందుకే eagle is the king of birds అని పిలువబడుతుంది. ఇంకా మన లయన్ కూడా ఒంటరిగానే ఉంటుంది, అందుకే లయన్ ని కింగ్ ఆఫ్ యానిమల్స్ అని కూడా పిలువబడుతుంది. గైస్, మీరెందుకు అలోన్ గా ఉండడానికి భయపడుతున్నారు? ఒంటరిగా ఉండి నీ ఎయిమ్ ని, నీ గోల్ ని రీచ్ అవ్వాలని లేదా మీకు? ప్రతి ఒక్కరూ తెల్లవారితే మిమ్మల్ని ఏదో ఒక మాట అనడానికే చూస్తారు. అలాంటప్పుడు నీ సక్సెసే వాళ్ళందరికీ నోర్లు పడేలా సమాధానం చెప్పండి. Success is the best answer to make other mouth shut. నీ గోల్స్ ని ఎలా సాధించాలంటే నిన్ను చూసాక నీ హేటర్స్ అందరూ కూడా ఎలా చేశాడు రా బాబు అనేలా చెయ్యాలి. ప్రతి ఒక్కరి నోట ఇదే రావాలి. ఎస్, ఈ రోజు ఈ వీడియోలో ఒంటరిగా ఉంటూ నీ డ్రీమ్స్ ని నువ్వు అనుకున్నది ఎలా సాధించాలి అనేది చెప్పబోతున్నా.
ఒంటరిగా ఉంటూ గెలవాలి అనుకునే వాళ్ళు ఈ బెనిఫిట్స్ ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. వీడియో లాస్ట్ వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. ప్రతిసారి అలోన్గా ఉండడం అలోన్గా ఉండడం అంటే ఏంటి అంటున్నాడు అని అనుకుంటున్నారు కదా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకటి తెలుసుకుందాం, అసలు అలోన్గా ఉండడం అంటే ఏంటి, అలోన్గా ఉంటే ఏమవుతుంది, ఒంటరిగా ఎప్పుడు ఉండాలి, వీటికి సమాధానం తెలుసుకుందాం. మీరు కూడా అందరిలాగే ఒంటరిగా ఉండడం అంటే ఒక రూమ్లో లాక్ వేసుకొని ఇరవై నాలుగు గంటలు ఉండిపోతే ఇదే ఒంటరితనం, ఇదే ఒంటరిగా ఉండడం అని అనుకోకండి. ఇలాగని ఆలోచిస్తే మీరు చాలా తప్పుదారిలో ఉన్నట్టు. ఒంటరిగా ఉండడం అంటే ప్రపంచంలో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నిటినీ, డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ దూరంగా పెట్టడం. అలోన్గా ఉండి మన గోల్స్ని, ఎయిమ్స్ని హార్డ్ వర్క్తో సాధించాలి. రోజంతా ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. మనకి ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు లేదా డిస్టర్బెన్సెస్ లా ఏదైనా అనిపించేటప్పుడు వాటికి దూరంగా ఉంటే అలోన్గా ఉన్నట్టే. ఇంపార్టెంట్ వర్క్స్ నీకు స్టడీస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, లేదా మెంటల్ హెల్త్ లేదా ఫిజికల్ హెల్త్, ఇలా ఏదైనా నీ కెరీర్కు ఉపయోగపడాల్సింది ఏదైనా సరే అవ్వచ్చు. ఈ ఏటినైనా సాధించాలంటే మటుకు ఒంటరిగా ఉండడమే బెటర్. ఒంటరిగానే సాధించగలం కూడా. అలోన్గా ఉంటే వచ్చే బెనిఫిట్ ఏంటో తెలుసా? నీ మీద నీకు self confidence and self control ఉంటుంది. ఒంటరిగా ఉండడం నీ ఇండిపెండెంట్ లైఫ్ అంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగల దమ్ము తెలుపుతుంది. ఇలా కాకుండా ఒకవేళ మీ ఫ్రెండ్స్తో నువ్వు చదివితే నీ గోల్స్ మీద కంప్లీట్ ఫోకస్ చేయాలని అనుకున్నా సరే ఆ వర్క్ అయితే మటుకు పూర్తి కాదు. ఎందుకో తెలుసా? ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో ఒక రూమ్లో చదువుతున్నప్పుడు, చదవడం స్టార్ట్ చేసినప్పుడు నువ్వు కంప్లీట్ కాన్సన్ట్రేటెడ్గా ఉంటారు. కన్సేపు అయ్యాక మీ ఫ్రెండ్ వచ్చి ఏదైనా college topic or anything like ఏదైనా రీల్ కానీ మీకు షేర్ చేస్తే వెంటనే మన ధ్యాస మారిపోతుంది, మొబైల్ వైపు వెళ్ళిపోతుంది, లేదా వేరే అదర్ టాపిక్స్ మీదకి వెళ్ళిపోతుంది. ఇలా మనం కంప్లీట్గా డిస్ట్రాక్ట్ అయిపోతున్నాము. ఈ ముచ్చట్లన్నీ పూర్తయ్యాక చదువుదామని స్టార్ట్ చేస్తే ఫస్ట్లో వచ్చినంత ఊపు ఉత్సాహం అయితే మటుకు ఉండదు. ఎందుకంటే ఆ రీల్ ఏదైతే మీరు చూసారో అదే మన మైండ్లో రన్ అవుతుంది. One by one one by one reel scroll చేస్తాం కాబట్టి అవే రన్ అవుతాయి. నేను డిగ్రీలో ఉండేటప్పుడు ఇలాగే నాతో కూడా జరిగింది. మీకు కూడా ఇలాగే జరుగుంటే లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా మీరు ఫేస్ చేస్తుంటే కమెంట్ మటుకు చేయండి. అందుకే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ చేసే ముందు అలోన్గా ఉండాలి. మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు, డిస్టర్బ్ చేయలేని చోటుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఎవరి డిస్టర్బెన్సెస్కి గురవ్వము. ఈ వీడియో చూసాక మీకే అర్థమవుతుంది అలోన్గా ఉండడం అంటే ఏంటో, ఎలా ఉండగలలో అని. అనుకున్న సాధించడానికి అలోన్గా ఉంటే ఏంటి బెనిఫిట్స్ ఇందాక చెప్పాం కదా స్టార్టింగ్లో, అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం క్లియర్గా ఎయిట్ పాయింట్స్లో. Let's start the video. First one, self control. ఒంటరిగా ఉంటే వచ్చే ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే సెల్ఫ్ కంట్రోల్. మన మీద మనకు కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడైతే అలోన్గా మన లైఫ్ని లీడ్ చేస్తామో మన మీద మనకి ఒక సెల్ఫ్ కంట్రోల్ చాలా చాలా పెరిగిపోతుంది. లైక్ ఎలాగంటే ఎక్కువ ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా ప్రతిదాన్ని మనం కూల్, కామ్ అండ్ స్టడీగా మేనేజ్ చేయగలము.
కంప్లీట్ ఫోకస్ నీ మీద, నీ గోల్స్ మీద పెట్టగలవు. ఒంటరిగా ఉన్నప్పుడు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి టైం ఉంటుంది. అలాగే మన మైండ్, హార్ట్ని కంట్రోల్గా కూడా ఉంచుకోగలం. అకార్డింగ్ టు సైంటిఫిక్ రీసెర్చ్, ఎవరైతే సింగిల్గా, అలోన్గా ఉంటారో వాళ్ళకి ఉన్న ఎమోషన్స్, ఎటువంటి ఎమోషన్స్ అయినా సరే కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుందంట. Second one, find yourself. ఇప్పుడున్న సొసైటీలో అందరూ వాళ్ళ కోసం ఆలోచించడం మానేసి ఎదుటివారి కోసం ఆలోచిస్తున్నారు. మంచిగా ఆలోచిస్తే పర్లేదు, కానీ వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడుతున్నారు. ఆ మాటలు మనకి తెలిసాక అవే ఎక్కువ ఆలోచిస్తాం. చెత్త మాటలన్నీ బుర్రలోకి ఎక్కించుకొని మనం ఏమవ్వాలో, మనకేం కావాలో కూడా ఆలోచించడానికి టైం ఉండట్లేదు మన దగ్గర. కనసేపు ఈ చెత్త అంతా పక్కన పెడదాం. అసలు నీ జీవితం ఎందుకు, నీ జీవితం ఎందుకు ఉంది, ఏం చేయడానికి ఉంది, నీ గోల్స్ ఏంటి, నీ గోల్స్ కోసం హార్డ్ వర్క్ చేస్తున్నావా లేదా అని ఎప్పుడైనా ఆలోచించామా ఎవరైనా సరే? ఇలాంటివన్నీ నీ బ్రెయిన్లోంచి బయటికి రావాలంటే ఒంటరిగా ఉండాల్సిందే. నలుగురు మధ్యన ఇలాంటి మాటలు ఎవ్వరికీ రావు. ఎప్పుడైతే ఒంటరిగా ఉండి నీకంటూ నువ్వు టైం స్పెండ్ చేస్తావో అప్పుడే ఇవన్నీ నీకు తెలుస్తాయి. నువ్వేంటి అనేది నీకు ఎంత బాగా అర్థమవుతుందో అప్పుడు నీ కోసం నీకే. Third one, focus on your goals. ఎవరైతే అలోన్గా ఉంటూ వాళ్ళకంటూ వాళ్ళ టైం స్పెండ్ చేస్తారో వాళ్ళ డ్రీమ్స్కి డోకా లేదు, ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. ప్రాపర్ ప్లానింగ్తో, క్విక్ డెసిషన్స్తో వాళ్ళ డ్రీమ్స్ అండ్ గోల్స్ మీద ఫోకస్ చేయొచ్చు. నువ్వేంటి అనేది నీకు తెలియాలి అంటే ఒంటరిగా బ్రతికి చూడు. నువ్వు పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ అన్నీ నీ కళ్ళ ముందుకి వస్తాయి, నీలో ఉండేవి. ఇలాగే ఎలోన్ మస్క్ గారు అనుకున్నది సాధించారు, ఇలాగే ఆల్బర్ట్ స్టెయిన్ గారు అనుకున్నది సాధించారు. వాళ్ళందరూ ప్రూవ్ చేశారు నథింగ్ is impossible అని. ఏదైనా లైఫ్లో కొత్తగా అనుకున్నది సాధించాలంటే మాత్రం నీతో నువ్వు టైం స్పెండ్ చేయి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే ట్వంటీ ఫోర్ అవర్స్లో నీకంటూ కొంత టైం కేటాయించుకో. అప్పుడు నీకు తెలుస్తుంది నీ లైఫ్ ఒక ఇంపార్టెంట్ ఏంటో, నీకేం కావాలో అనేది. హండ్రెడ్ పర్సెంట్ నీ గోల్ ఏంటో నువ్వు తెలుసుకొని తీరుతావు. Fourth one, creative mind set. ఎవరైతే ఎక్కువ టైం ఒంటరిగా స్పెండ్ చేస్తారో వాళ్ళ మైండ్ ఎక్కువ క్రియేటివ్గా ఉంటుంది, క్రియేటివ్గా ఆలోచిస్తుంది, దేన్నైనా సరే కొత్తగా ఆలోచిస్తారు. ఎందుకంటే సైంటిస్టులు అందరూ కూడా ఇది ప్రూవ్ చేయగలిగారు, వాళ్ళ ఇన్వెన్షన్స్ అన్నీ ఒంటరిగా ఉన్నప్పుడే చేస్తారు కాబట్టి. మంచి మంచి ఐడియాస్ రావాలంటే మన మైండ్ పీస్ఫుల్గా ఉండాలి. అందుకే సైంటిస్టులు అందరూ పీస్ఫుల్ మైండ్తో ఉంటారు, అందరికీ మైండ్ షార్ప్గా ఉంటుంది. గొప్ప వాళ్ళందరూ, అలోన్గా ఉండే వాళ్ళందరూ బయట జరిగే ఇష్యూస్ని, బయట జరిగే ప్రాబ్లమ్స్ని మైండ్లోకి అలౌ చేయరు. ఎలా అంటే గుమ్మంలో ఇప్పాల్సిన చెప్పులు నెత్తి మీద పెట్టుకొని ఇంట్లో తిరగం కదా, అలాగే. Fifth one, not caring about everyone. అలోన్గా ఉన్నవారు ఎప్పుడు మైండ్ కామ్గా ఉంచుకుంటారు అండ్ తక్కువగా కంగారు పడతారు ప్రతి చిన్నదానికి. ఎక్కువ కూడా దేనికోసం ఆలోచించరు. ఎక్కువగా ఆలోచించి బుర్ర మాత్రం పాడు చేసుకోరు. ఎందుకంటే ఎవరైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు అయ్యో ఎందుకు వెళ్ళిపోయారో, నేనేం చేశానో, అలా చేసి ఉండకూడదు, ఇలా చేసి ఉండకూడదు, ఉత్తుత్తుగా సారీలు చెప్పేయడాలు, ఇలాంటివన్నీ బుర్ర లేని వాళ్ళు చేస్తారు. ఈ తెలివైన వాళ్ళందరూ, అలోన్గా ఉండే వాళ్ళందరూ ఇలా ఎవరిని బ్రతిమలాడరు, అలాంటివన్నీ బుర్రలోకి తీసుకొని బాధ కూడా పడరు.
నువ్వు కూడా అందరి కోసం ఆలోచించి నీ టైం మాత్రం వేస్ట్ చేసుకోకు. నీ గోల్స్కి రీచ్ అవ్వడానికి ఏది ఇంపార్టెంట్ అనేది ఆలోచించి ఇప్పుడే ఆ పని స్టార్ట్ చేయి. అప్పుడే you're on a right track అని నీకు తెలుస్తుంది. Sixth one, improve yourself. మన గోల్స్ కోసం ట్రై చేస్తూ ఉంటే రోజు రోజుకి మనకు తెలియకుండానే మనలో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఎవరి వల్ల గివప్ మాత్రం ఇవ్వద్దు. ట్రై చేస్తూ నీకు నువ్వే హెల్ప్ చేసుకో. ఎంత ప్రాబ్లంలైనా నీ మైండ్ని చేంజ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, మొత్తానికి అనుకున్నది సాధించాలి. వన్ డే నీకు కావాల్సినట్టుగా నీ లైఫ్ మారుతుంది. కానీ ఇప్పుడైతే నువ్వు మారడానికి అంటే గొప్పగా ఉండడానికి ఇంప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే నీ సరౌండింగ్స్ అన్నీ పీస్ఫుల్గా ఉంటుంది. అప్పుడే నీకు తెలియని నీ రెండో రూపం బయటికి వస్తుంది. Seventh one, better understanding. ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తారో, ఎక్కువగా బుక్స్ చదువుతారో, రీసెర్చ్ చేస్తారో ఏదైనా ఇష్యూస్ని ఈజీగా హ్యాండిల్ చేయగలరు. దేన్ని ఎంతవరకు ఆలోచించాలి, ఏది ఎంతవరకు తీసుకోవాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అనేది బెటర్గా ఎస్టిమేట్ చేయగలరు. మ్యాక్సిమం బ్రేకప్స్ అన్నీ మిస్అండర్స్టాండింగ్ వల్లే అవుతున్నాయని మనందరికీ తెలుసు కదా. ఎవరైతే అలోన్గా లైఫ్ లీడ్ చేస్తారో వాళ్ళ టైంని అసలు వేస్ట్ చేసుకోరు ఇలాంటి పనికిరాని విషయాల మీద. అందరితో ముచ్చట్లు పెట్టుకొని ఆలోచిస్తుంటే నీ దారిలోకి నువ్వు ఎప్పుడు వెళ్తావు? అతిగా ఆలోచించకుండా, లైక్ మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా కూడా మంచి అండర్స్టాండింగ్ చేసుకోవాలంటే ఒంటరిగా స్పెండ్ చేయాలి, ఒంటరిగా ఉండి ఆలోచించాలి పాజిటివ్ మైండ్తో. ఈ కలియుగంలో చాలా ముఖ్యమైనది ఏంటంటే అర్థం చేసుకోవడం. ఎందుకంటే ఎవరు ఎప్పుడు నిన్ను మోసం చేస్తారో, ఎవరు నీకు వెన్నుపోటు పొడుస్తారో, ఎవరు నీతో కలుస్తారో ఏది మనకి తెలియదు కాబట్టి. Eighth one, attitude like a king. అలోన్గా ఉంటే నీకంటూ ఒక రాజ్యం క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఎవరి మాట వినాల్సిన పని లేదు, ఒకరి కింద బ్రతికే అవసరం కూడా లేదు. ఒకరి ప్రెషర్స్కి, ఒకరి ప్రాబ్లమ్స్కి, ఇన్ఫ్లుయెన్సెస్కి, ఇలాంటి ఏట్లకి గురయ్యే బాధే ఉండదు. నీ మనసు చెప్పింది చేయి, నీ మైండ్ చెప్పేది విను. నీకు సంబంధించి ఎంతమంది నీ కోసం ఏమనుకున్నా, ఎన్ని మాట్లాడినా సరే నీకు అనవసరం. నీకు నచ్చినట్టే నువ్వు బ్రతుకు. ఎవరో చెప్పింది చేసే కన్నా నీకు నచ్చింది చేయి, అప్పుడే నీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది లైఫ్లో. నువ్వు తీసుకున్న డెసిషన్స్ మీద స్ట్రాంగ్గా నిలబడు. నిన్ను డైవర్ట్ చేయడానికి చాలామంది రెడీగా ఉంటారు. ఇది తప్పు, అది రైట్ అని మిస్లీడ్ చేసే అవసరం లేదు, మిస్లీడ్ చేసే అవకాశం అసలు ఇవ్వద్దు. ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ eight benefits, eight quality of benefits మీకు చెప్పాను ఒంటరిగా ఉండి గెలవడానికి. ఇందులో మీకు ఏ పాయింట్ నచ్చిందో ఒక చిన్న కమెంట్లో నాకు తెలియపించండి. ఫైనల్గా ఒక విషయం, అలోన్గా ఉండాలి, ఒంటరిగా ఉండాలి అంటే భయపడద్దు. ఫ్యామిలీని వదిలేసి సపరేట్గా ఉండు అని నేను చెప్పట్లేదు. దేవుడు చాలా డిఫరెన్సెస్ ఇవ్వచ్చు. హైట్ తక్కువ, హైట్ ఎక్కువ, బ్లాక్గా ఉన్నాడు, వైట్గా ఉన్నాడు, ఇలా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ దేవుడు అందరికీ సమానంగా ఇచ్చేది ఏంటో తెలుసా? ఇరవై నాలుగు గంటలు ఒక రోజులో. ఇది మాత్రం అందరికీ ఒకటే. ఇందులో కన్సేపు అయినా సరే ఒంటరిగా ఉండండి. నువ్వేంటో నీకు తెలుసుకోవాలంటే మాత్రం ఇది చేసి చూడండి. ఇది చేయడానికి ఎవరు రెడీయో లైక్ చేయండి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా, నెక్స్ట్ ఎడ్యుకేషన్లో ఏం చేయాలన్నా, జాబ్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మొత్తం నీ సరౌండింగ్స్ అంతా కామ్ అండ్ పీస్ఫుల్ ప్లేస్లో కూర్చొని ఆలోచించండి.
అండ్ మీ హేటర్స్కి మీ గెలుపు అంటే భయం పుట్టేలా చేయండి. గైస్, ఈ వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేసి మీ మనసులో ఏమనిపిస్తుందో, మీకు ఎంత మోటివేషన్ వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. జై హింద్.